నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బుధవారం మధ్యాహ్నం రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్న కేంద్ర రోడ్డు రవాణా మరియు హైవేస్ కేబినెట్ మంత్రి నితిన్ గడ్కరీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రహదారులు, భవనాలు, మౌలిక సదుపాయాలు మరియు పెట్టుబడిదారుల శాఖ మంత్రి వర్యులు B C Janardhan Reddy, principal secretary R and B Kantilal Dande, Tirupati M P Maddila Gurumurthy, Tirupati M L A Arani Srinivasulu, Chandragiri M L A Pulivarthi Nani, Srikalahasti M L A Bojjala Sudheer Reddy, airport director Srinivasarao, protocol N D C Rammohan, R T O Srikalahasti, R O N H A I R K Singh, Rakesh Kumar, A P R O MoRTH Vijayawada V Ramachandrarao, C E Vijayawada P D N H A I Tirupati Venkatesh, Tirupati R and B S E Madhusudan Rao, మాజీ టీటీడీ సభ్యులు భానుప్రకాష్ రెడ్డి తదితరులు ఘన స్వాగతం పలికారు.
దశాబ్దాల కాలం నుంచి అన్నపూర్ణగా పేరుగాంచిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతుల ఆదాయం పెంపే లక్ష్యమని నూతనంగా వ్యవసాయ శాఖ కమిషనర్ గా బాధ్యతలు స్వీకరించిన ఎస్ ఢిల్లీరావు తెలిపారు. మంగళగిరిలోని వ్యవసాయ శాఖ ప్రధాన కార్యాలయంలో వేద పండితుల పూర్ణ కుంభ స్వాగతంతో కార్యాలయంలోకి ఉద్యోగులు ఆహ్వానించారు. అనంతరం కార్యాలయంలో విధులకు సంబంధించిన దస్త్రంపై సంతకం చేశారు. ఈ కార్యక్రమంలో శాఖ డిప్యూటీ డైరెక్టర్ ఆర్వీవి స్వర్ణ జయలక్ష్మి, రాష్ట్ర వ్యవసాయ విస్తరణ మరియు శిక్షణ కేంద్రం డైరెక్టర్ బి ప్రసాద్, ఆత్మ director V V Vijayalakshmi, joint director V Sridhar, superintendent engineer G Balasubrahmanyam, J Jaggarao, జిల్లా వ్యవసాయ అధికారులు ఎస్ నాగమనెమ్మ, వెంకటేశ్వర్లు, విజయభారతి, బాలభాస్కర్, ఏఓఏ సంఘం కార్యదర్శి ప్రవీణ్, పలువురు అధికారులు, సిబ్బంది కమిషనర్ ఢిల్లీరావుకు శుభాకాంక్షలు తెలిపారు.
Okay, one one simple bouquets ఇవ్వండి. Simple bouquets, simple bouquets. Yeah, please రండి. సో ఒక ఆర్డర్ తీసుకుందామా? It's better. Okay sir, thank you, thank you అమ్మా. విజయలక్ష్మి గారు, thank you. ఎలా ఉన్నారు? బాగున్నారా? So all the way from Vijayawada వచ్చారా?
సార్కి ఇవ్వండి, సార్కి ఇవ్వండి.
Okay, thank you, thank you so much.
right.
ఈరోజు చాలా ఆనందంగా ఉంది. తొలి ఏకాదశి రోజు ఈరోజు కమిషనర్ అగ్రికల్చర్గా నేను ఇక్కడ ఛార్జ్ తీసుకోవడం. సో ఈరోజు తీసుకున్నాను అనుకున్నట్టే దానికి ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. గౌరవ సీఎం గారికి మరియు గౌరవ మంత్రివర్యులు గారికి, గౌరవ సెక్రటరీ గారికి, ఇతర అధికారులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో ఇప్పటికే మన అగ్రికల్చర్ ఇయర్ అనేటువంటిది స్టార్ట్ అయింది. చాలా వరకు కూడా మనకి ట్రాన్స్ప్లాంటింగ్ అండ్ సోయింగ్స్ అన్నీ కూడా అయినాయి. సో ఈ టైంలో ఇనీషియల్గా ఉన్న టైంలో, ఈ టైంలో అగ్రికల్చర్ ఇయర్ స్టార్ట్ అయినటువంటి టైంలో నేను జాయిన్ అవ్వడం, దట్టు నేను కూడా మాస్టర్స్ ఇన్ అగ్రికల్చర్ చదువుకునేటువంటి వ్యక్తిగా నాకు ప్రభుత్వం ఈ ఆపర్చునిటీ అనేటువంటి ఇచ్చినందుకు గాను ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, దానికి తగ్గట్టుగా వ్యవసాయ శాఖని రైతులకి అన్ని విధాలుగా ఉపయోగపడేటట్టుగా ఉన్న స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో, ఇటు సెంట్రల్ గవర్నమెంట్ అవ్వచ్చు, స్టేట్ గవర్నమెంట్ అవ్వచ్చు, అన్ని స్కీమ్స్ కూడా చాలా చక్కగా ఎటువంటి తప్పిదాలు లేకుండా ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేయడం అనేటువంటి ఒక బాధ్యత ఉంటూ, సో ఈ అగ్రికల్చర్ అనేది ఈ ఫోర్ పర్సెంట్ గ్రోత్ రేట్ అనేటువంటిది పెంచాలి అని అంటే, రెమ్యునరేటివ్ ప్రైస్ రావాలి అని అనేటప్పుడు ఇప్పుడు ఉండే ఇన్పుట్స్ మీద విపరీతమైనటువంటి డిపెండెన్స్ అగ్రికల్చర్ ఉండేదాన్ని తగ్గించాలి. సో మన ఆంధ్రప్రదేశ్ అనేది అన్నిట్లో కూడా ఒక విధంగా చెప్పాలంటే రైతులని సన్మానం అంటే entire department is meant for the రైతులు కదండి. రైతులు ఒక మంచి రైతులు సెలెక్ట్ చేయండి, ఒక ముగ్గురు నలుగురిని తీసుకురండి, సో that వాళ్ళకి సన్మానం చేస్తే అనేటువంటిది మనకి నిజంగా మనము అంతా కూడా చెప్పి ఫీల్డ్లో ఏసీ రూమ్లో కూర్చొని ఇక్కడ కూర్చొని ఈ విధంగా చెప్పాము, వాళ్ళు నిజంగా అనేటువంటి ఫీల్డ్లో కష్టపడి చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఆ రికగ్నిషన్ ఉంటే అనేటువంటి వాళ్ళు ఆనందంగా ఉంటుంది అనుకుని చెప్పేసి అది కూడా ఒక సింబాలిక్గా బాగుంటుందని చెప్పి ఒక మంచి రోజు అందు గురించి అని చెప్పి ఆ నిర్ణయం తీసుకున్నాను.
గుంటూరులో లక్ష్మీపురం మెయిన్ రోడ్డు నందు రామ్రాజ్ కాటన్ నూతనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Tulasi seeds chairman Tulasi Ramachandra Prabhu, Pioneer groups of companies M D Chukkapalli Ramesh, పలువురు ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా తులసి రామచంద్ర ప్రభు మాట్లాడారు. ఏకాదశి పర్వదినం సందర్భంగా లక్ష్మీపురంలో రామ్రాజ్ రెండో షోరూమ్ ని ప్రారంభించడం ఆనందంగా ఉందని తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్, తమిళనాడులో రకరకాల రాష్ట్రాల్లో సుమారుగా యాభై వేల మంది చేనేత కార్మికులకి ఉపాధి కల్పిస్తూ ఎటువంటి చదువు లేకపోయినా ఆయన ఎంతో మందికి ఆదర్శదాయకంగా సంస్కృతి సాంప్రదాయాలను ప్రజల్లో అలవాటు చేయాలని రామ్రాజ్ పంచలు, టవల్స్ ఇలా రకరకాల షర్ట్స్ ప్రారంభించి ఈ రోజు గుంటూరులో రెండో బ్రాంచ్ ప్రారంభించినందుకు చాలా ఆనందంగా ఉందని, ఇక్కడ wedding dhotis, single double dhotis, kids shirts, banians, cotton silk saris రకరకాల బ్రాండ్లు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. గుంటూరు నగర ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలిపారు.
శ్రీ పురుషోత్తమ ప్రసాద్ గారికి మా వైస్ ప్రెసిడెంట్ చంద్ర గారు, సో మా చంద్రమ్మ గారు కాటన్ లక్ష్మీపురం గుంటూరు చేసి యాభై ఒక్క వేడుకలు చేసినందుకు ధన్యవాదాలు. తెన్నీరు మన రామరాజు చర్చలో కోరుతున్నాం.
నిఖిల్.
ఈరోజు ఏకాదశి పర్వదినం. రోజు ముందుగా Ramraj India's most trusted dhoti brand నేను అభినందనలు తెలియజేస్తూ, ఈ సంస్థని సుమారుగా నలభై రెండు సంవత్సరాల క్రితం పద్దెనిమిది వందల ఎనభై మూడులో మొదలుపెట్టి కె నాగరాజన్ గారు, రామస్వా రామస్వామి నాగరాజ నాగరాజన్ గారు చిన్న స్థాయి నుంచి వచ్చి పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే మొదలుపెట్టి మొట్టమొదటి షోరూము చిత్తూరులో పెట్టారు. అక్కడి నుంచి నెమ్మదిగా, అంటే చిత్తూరు ముందు ఆంధ్రప్రదేశ్లో వచ్చింది ఫస్ట్ షోరూమ్, నాటి తమిళనాడు. తయారీ అక్కడ ఆ తిరుపూరులో తయారీ అవుతుంది. అలాంటిది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అయింది. తిరుపూరు చుట్టుపక్కల ఉన్న విలేజెస్ లో సుమారుగా ఈ నాగరాజన్ గారు, రామస్వామి నాగరాజన్ గారు ఒక యాభై వేల మంది, ఇన్ని సంవత్సరాల మీద ఒక యాభై వేల మంది చేనేత కార్మికులు, వీవర్స్ అంటాం మనం, వీవర్స్ కి వాళ్ళందరినీ అడాప్ట్ చేసుకున్న విలేజెస్ యాభై వేల మందికి జీవనోపాధి ఉపాధి కల్పించగలిగారు. సో ఉపాధి కల్పించడానికి ఎలా సాధ్యపడిందంటే దీన్ని ఒక పెద్ద బ్రాండ్ గా తీర్చిదిద్దే విషయంలో.
అందరికీ బాగా ఆప్తులు ఈ తులసి రామచంద్రబాబు గారు రామరాజ్ కాటన్ షోరూమ్ లక్ష్మీపురంలో ఓపెన్ చేయటం చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే ఇంత మంచి సెంటర్ లో రామరాజ్ వారు కూడా తీసుకొచ్చి షాప్ పెట్టడం అనేది మా అందరికీ అందుబాటులో. ఎందుకంటే ప్రభు గారు చెప్పినట్టు రామరాజ్ అంటే మనం అంతసేపటికి లుంగి షర్లే అనుకునేవాళ్ళం. దీంట్లో ఎన్నో ఇన్నోవేషన్స్, ఒక ఇన్నోవేషన్ అంటే వెల్క్రో తోటి లుంగి కట్టుకుంటాం అనేది తీసుకొచ్చింది రామరాజ్ ఫస్ట్. దాంట్లో మళ్ళీ పాకెట్ పెట్టింది కూడా వాళ్ళే, సెల్ ఫోన్ పెట్టుకోవడానికి. సో ఇటువంటి ఎన్నో ఇన్నోవేషన్స్ తీసుకొచ్చారు. ఇవాళ చూస్తుంటే ఇంత రేంజ్ ఉందని నాకు కూడా తెలియదు, మొట్టమొదటి చూస్తాను. ఎందుకంటే శారీస్ ఉన్నాయి, క్లాత్ ఉంది, షర్టింగ్ క్లాత్, సూటింగ్ క్లాత్, అట్లాగే కాటన్స్, లినెన్స్, లినెన్ బ్లెండ్. తర్వాత ఈవెన్ ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్ గారు చెప్తారు, సెల్వరాజ్ గారు, బ్యాంబూ టవల్స్ కూడా ఉన్నాయి. So all lot of innovations చేస్తున్నారు. ఎందుకంటే సో కాబట్టి మేము రామరాజ్ ని మీరు ఇక్కడ తీసుకొచ్చింది మేమందరం కూడా గర్వపడాలి. ఎందుకంటే మంచి
గుంటూరు లక్ష్మీపురంలోని రామరాజ్ కాటన్ బ్రాండెడ్ షోరూమ్ ఓపెనింగ్కి చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. It's a brand from very starting of the days, starting with the culture and giving employment to the rural and uh, new innovative ideas, starting from a handkerchiefs till pants and including the inner clothing, all from a very uh, regional and uh, divine sources. మనకు గుడికి వెళ్ళాలన్నా, బడికి వెళ్ళాలన్నా కానీ, యాక్చువల్గా now the news trend from the world has started now. ఒకప్పుడు పంచలు వేసుకునేవాళ్ళు, తర్వాత జీన్స్ వచ్చినాయి, తర్వాత now they are coming to the bell bottoms. అట్లానే now we're going back into the past. So now they are preferring the olden traditions. So now next generations and all, we should transfer this culture of wearing a dhoti to the next generations also yet to come. So I wish all the very best for
ప్రభుత్వ ఉద్యోగులకు ఎలాంటి ప్రత్యామ్నాయం లేకుండా పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం గుంటూరు జిల్లా అధ్యక్షులు చాంద్ బాషా ప్రభుత్వాన్ని కోరారు. గత ప్రభుత్వం సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పి జీపీఎస్ ను తీసుకువచ్చి ఉద్యోగుల్ని మోసం చేసిందని దుయ్యబట్టారు. ఉద్యోగుల మనోభావాలకు అనుగుణంగా ఓపీఎస్ పెన్షన్ విధానం కొనసాగించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఉద్యోగులు విశ్వసించినట్లు ఈ ప్రభుత్వం జీపీఎస్ ను నిలుపుదల చేస్తూ ఈ నెల పన్నెండో తేదీన జీవో ఇవ్వటం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు.
మనం ఏదైతే ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు పెన్షన్ మా టేబుల్ మీద ఉంది, వినీత్ నాకు ఇదిమ్మా, వినీత్ టేబుల్ మీద ఉన్నది ఇచ్చి
ఎందుకంటే నిన్న పన్నెండవ తేదీన ఇచ్చినటువంటి జీపీఎస్ దాన్ని తక్షణమే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అభ్యర్థులు పెట్టారంటే ఉద్యోగుల యొక్క, ఉపాధ్యాయుల యొక్క స్థితిగతులను ఈ ప్రభుత్వం అర్థం చేసుకుంటుందని చెప్పేసి కూడా నేను మీ అందరికీ
సిపిఎస్ రద్దు చేయాలని మనం అడిగితే గత ప్రభుత్వం ఓపీఎస్ ని తీసుకొచ్చింది. ఓపీఎస్ ని తీసుకొచ్చి అది గ్యారంటీ పెన్షన్ స్కీమ్ కింద
కొంచెం జరగండి. ఇంకో నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. మరి ఈరోజు ఉద్యోగులకు శాపంగా మారినటువంటి పరిస్థితి ఏదైనా ఉన్నది అంటే సిపిఎస్, జీపీఎస్ అని నేను అభిప్రాయపడుతూ ఉన్నా. ఎందుకంటే మేము గత ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలు ప్రజాసేవలో మేము పనిచేస్తే మాకు ఎటువంటి పెన్షన్ లేనటువంటి పరిస్థితి ఈ రోజు ఈ ప్రభుత్వాలు కల్పిస్తున్నాయి. దానికి అనుగుణంగా మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, ప్రభుత్వాలు మాకు కూడా పెన్షన్ కి మాకు హక్కు, మా భిక్ష కాదు ఇది అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. సుప్రీంకోర్టు కూడా జడ్జిమెంట్ ఇచ్చింది, ఉద్యోగులకు పెన్షన్ అనేది భిక్ష కాదు, వాళ్ళ యొక్క హక్కు అని చెప్పేసి ఇచ్చింది. దాన్ని మీరు తప్పనిసరిగా గౌరవించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నదని చెప్పేసి కూడా నేను ఈ ప్రభుత్వాలకు తెలియజేస్తూ ఉన్నా. గత ప్రభుత్వం మాకు సిపిఎస్ ను రద్దు చేస్తామని చెప్పి మోసం చేసినటువంటి పరిస్థితి కూడా చూశాం. రద్దు చేయకపోగా మా మెడకు ఇంకొక ఉరితాడు తీసుకొచ్చి జీపీఎస్ అనే విధానాన్ని పెట్టారు. ఇవి రెండు కూడా అన్నదమ్ములు లాంటివి, ఒకటి పోతే ఇంకొకటి, ఇంకోటి పోతే ఇంకొకటి, ఈ విధంగా చేస్తున్నటువంటి పరిస్థితి మేము అంగీకరించబోము. మాకు జీపీఎస్ అవసరం లేదు, సిపిఎస్ అవసరం లేదు, అసలు మాకు ప్రత్యామ్నాయమే అవసరం లేదనేది మేము చెప్తూ ఉన్నాం. మా యొక్క హక్కు పెన్షన్, పెన్షన్ సాధించడమే మా హక్కు. మీరే సామాజిక పెన్షన్ లో రెండు వందల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ ఈ రోజు నాలుగు వేలు చేశారు. మేము నలభై సంవత్సరాలు ఉద్యోగం చేస్తే మాకు పెన్షన్ ఇవ్వరా అని చెప్పేసి నేను ఈ ప్రభుత్వాలను అడుగుతూ ఉన్నా. ఇప్పటికైనా సరే ప్రభుత్వాలు మీ యొక్క ఉనికిని మార్చి ఉద్యోగుల యొక్క మనోభావాలకు అనుగుణంగా నడుచుకుంటే చాలా బాగుంటది. కాబట్టి మేము కోరి మేరీ తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం కనుక మాకు ఈ ప్రభుత్వం మీద పూర్తి విశ్వాసం ఉంది. తప్పనిసరిగా సిపిఎస్ ను రద్దు చేస్తారు అనేటువంటి విశ్వాసంతో మేము ముందుకు వెళ్తున్నాం. ఎందుకంటే పన్నెండో తారీఖు ఇచ్చినటువంటి యాక్ట్ తక్షణమే గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని అభ్యంతరం పెట్టడమే దీనికి ఒక
గుంటూరు నెహ్రూ నగర్ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం నందు ద్వాదశ వార్షికోత్సవ లక్ష తులసి దళార్చన కార్యక్రమం సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా స్థానిక కార్పొరేటర్ పాల్గొనడం జరిగింది. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు పసుపులేటి సాంబశివరావు, కూనిశెట్టి శివరాం, కృష్ణప్రసాద్ మీడియాతో మాట్లాడారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం నందు ఈ రోజు తొలి ఏకాదశి సందర్భంగా ఉదయం తొమ్మిది గంటలకి తులసి లక్ష తులసి దళార్చన పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తులందరికీ అన్ని ఏర్పాట్లు చేశామని అన్నారు. అంతేకాకుండా వచ్చిన భక్తులందరికీ తీర్థ ప్రసాదాలు ఏర్పాటు చేశామని తెలిపారు. కార్యక్రమంలో శ్రీనివాసరావు, జనార్దన్ రావు, ఉదయ్ శంకర్, సత్యనారాయణ, రంగస్వామిరెడ్డి, రాజరాజేశ్వరరావు, పోతురాజు, వెంకట సత్యనారాయణ భక్తులు పాల్గొన్నారు.
గోవిందాయ నమో నమః. సూర్యుడి యొక్క గమనాన్ని బట్టి ఏర్పడుతూ ఉంటాయి. సూర్యుడు కర్కాటక కర్కాటక రాశి వరకు ఆరు నెలల కాలాన్ని
భక్తులకు నమస్కారం అండి. పంతొమ్మిది తొంభై ఆరు సంవత్సరంలో ఈ యొక్క గుడి నిర్మాణం జరిగ జరగడం జరిగింది. ఈ లక్ష తులసి పూజ అనేది ద్వాదశ లక్ష తులసి పూజ, ఇది పన్నెండు సంవత్సరాలు జరుపుకుంటున్నామండి. ఈ తొలి ఏకాదశి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా లక్ష తులసి పూజ చేస్తూ ఉంటాం గుడి కమిటీ తరఫున. చాలా మంది భక్తులు చేసి ఆనందం చేసి తీర్థప్రసాదం తీసుకుని వెళ్తుంటారు. ఆ కార్యక్రమాలన్నీ కూడా చాలా చక్కగా అమలు జరుపుతూ ఉంటాము. భక్తుల యొక్క సహకారంతో మాకు డోనర్స్ ఇచ్చినటువంటి సపోర్ట్తో అన్ని కార్యక్రమాలను కూడా చక్కగా దిగ్విజయం దిగ్విజయం చేస్తూ వస్తున్నామండి. ఇవన్నీ కూడా స్వామివారి యొక్క ఆశీస్సులు.
గోవింద. స్వామివారి నిశ్చిత పూజ కార్యక్రమం జరుగుతుంది. ఉదయం మార్నింగ్ తొమ్మిదిన్నర నుంచి జరుగుతుంది, ఒకటిన్నర దాకా జరిగి జరిగింది. తీర్థ ప్రసాదాలన్నీ ఇస్తున్నాం. స్వామివారిని దర్శించుకొని అలంకరణకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. గుంటూరు రెండవ లైను శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయము. ఈ ఈ దేవాలయం ఇరవై సుమారు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రాచుర్యంలో ఉంది. మేము పదకొండు గత పదకొండు సంవత్సరాలుగా మేము లక్ష తులసి దళాక్ష పూజ కార్యక్రమం జరుపుతున్నాము. ఈ కార్యక్రమం భక్తుల సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ భక్తుల సహకారంతో మేము చేస్తున్నాము. మీరు భగవంతుడి ఆశీస్సులతో మా మేము అన్ని ప్రతి కార్యక్రమాలు చేస్తాము.
గోవింద. శ్రీనీలి శ్రీని లీలా భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయము, నెహ్రూ నగర్ రెండవ లైన్ అడ్డ రోడ్లో వేంచేసి ఉన్నారు. స్వామివారు ఎంతో మహిమాన్విత దేవాలయం. ఈ దేవాలయము గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా ఎంతో పరిఢిల్లుతున్నది. భక్తుల సహకారంతో అన్ని కార్యక్రమాలు, కళ్యాణం, తర్వాత రెండు సార్లు కళ్యాణం జరుగుతుంది. తర్వాత అన్ని ముఖ్యమైన పర్వదినాల్లో మంచి కార్యక్రమాలన్నీ జరిపిస్తున్నారు. ఎంతో నమ్మకమైనటువంటి ఈ స్వామివారిని భక్తులందరూ.
వెంకటేశాయ. మన గుంటూరు నెహ్రూ నగర్ రెండవ లైన్ లో వేంచేసినటువంటి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు అయిన శ్రీ లక్ష్మీ పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ రోజున ఆషాఢ శుద్ధ తొలి ఏకాదశి, అనగా మన హిందువుల పండుగల్లో ఇరవై నాలుగు ఏకాదశుల్లో ముందుగా తొలి ఏకాదశి రోజున ఈ రోజున మహావిష్ణువు క్షీరసాగరంలో శేషశయనం మీద నాలుగు నెలల పాటు, నాలుగు మాసాల పాటు కూడా శేషశయనం మీద నిద్రిస్తారని, ఈ నాలుగు రోజులు కూడా ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా స్వామివారి దర్శనార్థమై ఉపవాసాలుంటూ జాగారం చేస్తూ ఈ ఏకాదశి పండుగ రోజున తులసి దళార్చన కార్యక్రమాన్ని భక్తులందరూ కూడా చాలా దిగ్విజయంగా పూర్తి చేశారు. అందరూ కూడా ఒక్కసారి ఆ నెహ్రూ నగర్ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనార్థమై వేంచేస్తున్నటువంటి భక్తులందరికీ కూడా ఆ స్వామి వారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పి, ఆ స్వామి సత్యవంతుడు ఈ లోకంలో, అందులో మన నెహ్రూ నగర్ రెండో లైన్ లో వేంచేసినటువంటి స్వామి వారు చాలా అత్యంత పరమ పవిత్రంగా భక్తులందరికీ కూడా ప్రతి రోజు ప్రతి మాసము కూడా ఒక కార్యక్రమం స్వామి వారికి ఇలా భక్త బృందం అందరూ కూడా విశేషంగా చేస్తూ ఉంటారు. ఎటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ తొలి ఏకాదశి రోజున భక్తులందరూ కూడా అత్యంత వైభవంగా ఈ తులసి దళార్చన కార్యక్రమాన్ని జరుపుతున్నారు. కావున భక్తులందరూ స్వామివారి
రెస్టారెంట్ హోటల్స్ ఎదుర్కొంటున్న సమస్యల్ని పరిష్కరించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సిద్ధంగా ఉన్నారని ఎన్డీఏ కూటమి ప్రజా ప్రతినిధులు స్పష్టం చేశారు. అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు రెస్టారెంట్ హోటల్స్ ఓపెన్ చేసుకునేలా అనుమతి ఇస్తామని తెలియజేశారు. Hotels and allied institutions welfare association Guntur జిల్లా ఆంధ్రప్రదేశ్ హోటల్స్ అసోసియేషన్ కార్యనిర్వాహక సమావేశం Guntur Amaravati road A convention హాల్లో బుధవారం అట్టహాసంగా జరిగింది. ఈ సందర్భంగా హోటల్ అసోసియేషన్ సభ్యులు ముఖ్య అతిథుల్ని ఘనంగా సత్కరించారు. ఈ మేరకు వారు మాట్లాడుతూ రెస్టారెంట్ హోటల్స్ నిర్వాహకులు న్యాయపరమైన డిమాండ్స్ ను రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే పరిష్కరిస్తుందని తెలిపారు. సమావేశంలో ఆంధ్రప్రదేశ్ హోటల్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఆర్వి స్వామి, కార్యదర్శి మెట్ట నాగరాజు, రఘువీర్, వెంకట పూర్ణచంద్ర తదితరులు పాల్గొన్నారు.
మాధవి గారు ఫంక్షన్ హాల్లో ఏమందరితో చేస్తారని చెప్పి అది కూడా నేను కానీ సమస్య మీద మాట్లాడి అది ఖచ్చితంగా అమలయ్యేటట్లుగా ఈరోజు హోటల్ ఈ యొక్క గౌరవం తీసుకోవడానికి మా సభ్యులందరూ సంతోషిస్తున్నారు.
సార్ సార్.
ధన్యవాదాలు కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు గుంటూరు జిల్లా హోటల్ అసోసియేషన్ అధ్యక్షులుగా బాధ్యతలు తీసుకున్న సుబ్రహ్మణ్యం గారు, ట్రెజరర్గా బాధ్యతలు తీసుకున్న సాంబశివరావు గారు, వేదిక ఉన్న పెద్దలు, రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ,
హోటల్స్ రంగం ఈరోజు మనం చూస్తే అనుభవం చంద్రబాబు గారు మళ్ళా ముఖ్యమంత్రిగా వచ్చారు. అదేవిధంగా చూస్తే కూటమి ప్రభుత్వం కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ మరో కూటమి ప్రభుత్వం వచ్చింది. కేంద్ర సహకారం కూడా మనం తీసుకొని మరలా ఆంధ్రప్రదేశ్లో టూరిజం డెవలప్ చేసుకోవాలి. అదేవిధంగా డెవలప్మెంట్ అనేది ఒకటి జరగాలి. డెవలప్మెంట్ అనేది కూడా అన్ని రంగాల్లో లేకపోతే ముఖ్యంగా మొట్టమొదటిగా ప్రభావం చూపేది మన హోటల్స్. కాబట్టి మనందరం కూడా ఈరోజు ఒకసారి మీరు ఈరోజు ఏదైతే మీటింగ్ లో
అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ హోటల్స్ అసోసియేషన్ వారు నిర్వహించిన మీటింగ్లో నేను కూడా పాల్పంచుకోవడం జరిగింది. వారికి ఉన్న అనేక సమస్యల్ని చర్చించడం జరిగింది. ప్రభుత్వంలో ఎన్నో రకాలైన ఇబ్బందులు పాలైన ప్రజలు, అందులో భాగంగా హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా, హాస్పిటాలిటీ కూడా ఎంతో ఇబ్బందికరమైన స్థితిగతుల్ని ఎదుర్కొంటా వచ్చింది. మరి భారతదేశంలో అతిథి దేవోభవ అనే మన సంస్కృతికి, సంస్కారానికి ఎప్పుడు అద్దం పడతా సహాయ సహకారాలు అందిస్తూ ఉండే హోటల్ హాస్పిటాలిటీ పూర్తిగా కూడా వెనకబడిపోయిన పరిస్థితి మనం గమనించాము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. సో వీరు అనుభవిస్తున్న ఎన్నో రకాలైన బాధల్ని ఈ రోజు చర్చించారు. ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా విచ్చేసిన ఎమ్మెల్యేలు కూడా వారు మనవి చేసుకోవడం జరిగింది. అయితే మా వంతు కృషిగా ఏ రకమైన దీనికి పరిష్కారం చేయగలమో వాటన్నిటి దృష్టికి మేము వాటన్నిటి దిశగా మేము ప్రయత్నించి వారికి సహాయ సహకారాలు అందిస్తాము అని చెప్పి హామీ ఇవ్వడం కూడా జరిగింది. చాలా అద్భుతంగా.
ఆంధ్రప్రదేశ్ హోటల్స్ అధ్యక్షుడిని. మేము ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ ప్రతి మూడు నెలలకు జోన్లో జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం మూడు జోన్లు ఉన్నాయి. Visakhapatnam zone, Vijayawada zone, Rayalaseema zone ఉంది. కాబట్టి ఈసారి ఈ జోన్కి ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ పెట్టడానికి గుంటూరు జిల్లా ప్రెసిడెంట్ సెక్రటరీ ఆధ్వర్యంలో పెట్టడానికి ముందుకు రావడం జరిగింది. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు జిల్లాల ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, కోర్ కమిటీ ఇంపార్టెంట్ నాయకులు హోటల్ రంగంలో పడుతున్న ఇబ్బందుల గురించి చర్చించి కూలంకషంగా రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వాలనే ఆలోచనతో వాళ్ళు ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మేజర్ రంగంగా హోటల్ ఇండస్ట్రీస్లో నాలుగైదు మేజర్ ఇండస్ట్రీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకటి, మిడ్ నైట్ పన్నెండు గంటల దాకా హోటల్ ఓపెన్ చేసి ఉండాలి అనే ఉద్దేశంతో గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక జీవో ఇవ్వడం జరిగింది. ఆ జీవోని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి తర్వాత ఉన్న ప్రభుత్వాన్ని అడగడం, అది ఇంప్లిమెంట్ చేయలేదు. కాబట్టి ఇప్పుడున్న మంత్రి గారు, ముఖ్యమంత్రి గారికి, టూరిజం శాఖ మంత్రి గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ టూరిజం గారికి రిప్రజెంటేషన్ రూపంలో ఇచ్చి హోమ్ మినిస్టర్ గారికి కూడా ఇచ్చేసి రాత్రి మేము రాత్రి పన్నెండు గంటల దాకా రాత్రి పన్నెండు గంటల దాకా రెస్టారెంట్స్ ఓపెన్ చేయమని జీవోని ఇంప్లిమెంట్ చేయమని అడిగారు. మా గవర్నమెంట్కి తెలియజేసి హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేస్తానని చెప్పి శ్రీనివాస్ గారు కానీ మేడం గారు కానీ ఇద్దరు ప్రామిస్ చేశారు. హండ్రెడ్ మా రాష్ట్ర ప్రభుత్వానికి టూ ఎమ్మెల్యేలు ఇవాళ అనివార్య కారణాల వల్ల మంత్రులు కొద్దిగా ఇబ్బంది వేరే ప్రోగ్రాంలో ఉంటూ ఉన్నారు. పెమ్మసాని గారు ఢిల్లీలో ఉన్నారు ముఖ్యమంత్రి గారితో, ఆయన రాలేదు. కందుల దుర్గేష్ గారు రాజమండ్రిలో వాళ్ళ రిలేషన్స్ కాబట్టి బాగోపోతే హాస్పిటల్లో ఉంటే వెళ్ళారు. కాబట్టి నెక్స్ట్ మీటింగ్లో కలిసి ఇవన్నీ చెప్పి ముఖ్యమంత్రి గారి సహాయ సహకారంతో, టూరిజం మంత్రి గారి సహాయ సహకారంతో ఈ రంగం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.